నిజామాబాద్లోని బృందావన గార్డెన్స్ లో TRSMA ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు 2025 కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం అనేది ఉపాధ్యాయుల పట్ల కృతజ్ఞత, గౌరవాన్ని తెలిపే ఒక మహోత్సవం అని ఎమ్మెల్సీ మహేష్ పేర్కొన్నారు. భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత గురువులకు అత్యున్నత స్థానం ఉందన్నారు. దేశ నిర్మాణంలో గురువులది ప్రధాన పాత్ర అని, చరిత్రను పరిశీలిస్తే గురు శిష్య పరంపర వల్లనే భారతదేశం విజ్ఞానం, ఆధ్యాత్మికత, సంస్కృతిలో ఉన్నత శిఖరాలను చేరిందని వివరించారు.
50% education for police percent discount చేస్తోంది మన విజన్ రియాలిటీ జూనియర్ కాలేజ్ హైదరాబాద్. కేవలం 6 సంవత్సరాల్లోనే 1200 మంది స్టూడెంట్స్ ని చదివించి 1200 మంది డాక్టర్స్ ని తయారు చేసినటువంటి the record of the Hyderabad Vision Realty Junior College. So college కి సంబంధించి.
గొప్ప కార్యక్రమాన్ని అధ్యక్షత వహించినటువంటి జిల్లా TRSMA అధ్యక్షుడు, సీనియర్ నాయకులందరికీ, అదేవిధంగా TRSMA నాయకులు శేఖర్రావు గారికి, యాదగిరి గారికి, జయసింహ గారికి, జనార్దన్ గారికి, రమేష్ గారికి, రమణారావు గారికి, నరసింహారావు గారికి, ముందున్నటువంటి ఉపాధ్యాయులు, సోదర సోదరిమణులు, పాత్రికేయులు అందరికీ కూడా నమస్కారం. గురువుల్ని గౌరవపరచుకుంటూ, గురువుల్ని గుర్తు చేసుకుంటూ జరిపే మహోత్సవం గురు పూజోత్సవం. రాధాకృష్ణ గారు భారతదేశ రాష్ట్రపతి కాకుండా ఒక తత్వవేత్తగా, ఒక ఉపాధ్యాయుడిగా, ఒక ప్రొఫెసర్గా, నిన్న యూనివర్సిటీలో బోధించే వ్యక్తిగా ఆ.